ఈ బ్లౌజులో మనకు మిగిలిన ముక్కలు ఉంటాయి కదరా, దాంట్లోనే సేప్ పట్టీలు తీసుకోవాలి. మనకి ఇటు సైడ్కు రెండు, ఇటు రెండు, నాలుగు రావాలి మొత్తం సేప్ పట్టీలు. ఎందుకంటే దీని లోపల ఒకటి ఉండాలి కంపల్సరీ. అటు రెండు ఇటు రెండు డబుల్ ఉండాలి. దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా ఫస్ట్ నడుం పట్టి తీసేద్దాం. ఇది స్ట్రేట్గా ఉంది కదా, మనకి ఇంత అవసరం పడదు కదా. నడుం పట్టి ఇది, ఇది నడుం పట్టికి. ఇది దేనికి? సేప్ పట్టికి. సేప్ పట్టికి నువ్వు ఎట్లా పెడతావు మామూలుగా ఏ కొలత లేనప్పుడు? వెనక భాగం ఉంది కదా, వెనక భాగంతో ఇప్పుడు మనకి వెనక భాగం ఇగో ఇంత వెడల్పు వచ్చింది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు ముందటికి పెట్టుకో, ఇట్లా తక్కువ చేసుకో. అంత వెడల్పు అవసరం లేదు మనకు, ఫీట్ పోతుంది కాబట్టి. అంటే ఇగో ఇంత తీసుకో వెడల్పులా. తర్వాత ఇగో ఇక్కడ నుండి మన వేళ్ళతోని టూ అండ్ హాఫ్ ఇంచు చూసుకో. అంటే ఇక్కడ ఇక్కడ నుండి త్రీ ఇంచెస్, ఓకేనా? ఈ మధ్యలో కూడా టూ అండ్ హాఫ్, ఈ నుండి టూ అండ్ హాఫ్, ఈ నుండి టూ అండ్ హాఫ్, ఇక్కడ మాత్రం త్రీ ఇంచెస్ పెట్టినావు కదా మార్క్. పెట్టిన తర్వాత ఒక కుట్టు మందం ఎక్స్ట్రా, ఇక్కడ కుట్టుకు ఎక్స్ట్రా, ఈడ కుట్టుకు ఎక్స్ట్రా, ఓకేనా? ఇక్కడ నుండి మనము ఒక త్రీ ఇంచెస్ దగ్గర ఇట్లా డాట్ పెట్టుకో. పెట్టుకొని ఈ నుండి కరువు షేప్ గీసుకోవాలి ఇట్లా మీదికి. కరువు షేప్ గీసుకొని దీనికి ఈ మూడు లైన్స్ని కలపాలి ఇట్లా. ఇది మనకు షేప్ పట్టి. ఇప్పుడు మనకి నాలుగు రావాలి కదా మొత్తం, రెండు వచ్చేసినాయి. టేప్తోనైతే ఇగో చూసుకో, మనం కుట్టేసరికి రెండున్నర సరిపోతుంది. ఇటు ఇటు కూడా రెండున్నర. ఈడెంత వచ్చింది చూడు, ఇగో త్రీ పాయింట్ టూ టోటల్. అంటే మనం కుట్టేసరికి మూడు, ఈ టూ పాయింట్ ఈ two zero point two five ఉంది కదా, అది కుట్టుకుపోతుంది, త్రీ మిగులుతుంది. ఇక్కడ three, two and half, two and half, ఓకేనా? కుట్టు కోసం ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇది కుట్టుకుపోతుంది.
ఇది కుట్టుకుపోతుంది. ఇక్కడ టూ అండ్ హాఫ్ కుట్టు మందం, టూ అండ్ హాఫ్ కుట్టుకి, త్రీ కుట్టు మందం.
పైన హోల్ ఉంటుంది కదా, మనం ఎట్లా పైన మడిచితే ఇక్కడ జాయిన్ చేయాలి.
ఈ కరువు షేప్ మాత్రం ఇక్కడి నుండి ఇక్కడ త్రీ ఇంచెస్ కాడ డాట్ చేసుకొని ఈ నుండి ఈ కరువు షేప్ ఇట్లా గీసేయి. ఇక్కడ ఈ పైన మనము వచ్చింది కదా కుట్టు మందం ఎక్స్ట్రా తీసుకున్నాగా, దాని నుండి పై దానికి డా కరెక్ట్గా కరువు షేప్ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని మనకి నాలుగు రావాలి కదా, నాలుగు రావాలి కాబట్టి ఇంకా మిగిలినాయిగా మనకి, దీని మీద వేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. నాలుగు వస్తాయి, అటొక రెండు ఇటొక రెండు. ఒకవేళ నాలుగు సరిపోయే అంత క్లాత్ లేనప్పుడు ఏం చేయాలి, ఏదో ఒకటి లోపలేసేయాలి. పైనకు మాత్రం ఈ మెయిన్ క్లాత్ ఉండేటట్టు చూసుకోవాలి. కలర్ కలిసేటట్టు ఉంటే సరిపోతుంది, సరేనా?
అంటే మనం.
ఇది.